గంపలాయే గంపలాయే.
పెరిగినాడు ఓరమ్మ అమ్మలారమ్మా.
పెరిగినాడు ఓరమ్మ అమ్మలారో.
ప్యాలాల గంపలాయే గంపలాయే.
ప్యాలాల గంపలాయే గంపలాయే.
ఇచ్చినోడా ఇచ్చినోడా ఇచ్చినోడా.
ఇచ్చినోడా, ఇచ్చినోడా.
నన్ను ఎట్ట ఇస్తివిరా భగవంతుడా.
నన్ను ఎట్ట ఇస్తివిరా భగవంతుడా.
పూల పూజ చేసరా భగవంతుడా.
పూల పూజ చేసరా భగవంతుడా.
రాళ్ళ పూజ చేసినారా భగవంతుడా.
నేను రాళ్ళ పూజ చేసినారా ఓ దేవుడా.
సంబరేని పోగలెత్తే ఓ దేవుడా.
సంబరేని పోగలెత్తే ఓ దేవుడు.
నేను ముద్ద విడకలేరు కొచ్చి భగవంతుడా.
ముద్ద విడకలేరు కొచ్చి భగవంతుడా.
మగనన్న లేపినారా ఓ దేవుడా.
మగనన్న లేపినారా ఓ దేవుడు.
ఆడు జన్మ అంటేనమ్మా అమ్మలారా.
ఆడు జన్మ అంటేనమ్మా అమ్మలారా.
ఇది పాపి జన్మ ఉన్నదమ్మా అమ్మలారా.
అది పాపి జన్మ ఉన్నదమ్మా ఓ దేవుడు.
ఏ పుట్టవద్దు పుట్టవద్దే తల్లులారా.
అయ్యో, పుట్టవద్దు పుట్టవద్దే తల్లులారా.
ఈ ఆడ పుడక పుట్టవద్దు తల్లులారా.
ఆడ పుడక పుట్టవద్దే తల్లులారా.
ఈ ఆడి పుడక బావి పుడక అమ్మలారా.
ఆడి పుడక బావి పుడక అమ్మలారా.
కళాకార మానవదారి మానవదారిగా.
కళాకార మానవదారి మానవదారి.
కంట దొక్కపోతదిగా మానవదారిగా.
కంట దొక్కపోతదిగా మానవదారి.
అయ్యో తల్లులారా, అందరు పూల పూజ చేస్తే నేను రాళ్ళ పూజ చేసినయమ్మా. తిరుపతి శ్రీరంగం ఓ నంది పూజలు కట్టినయమ్మా. వరదేవుడు మెచ్చి వరమోడి కట్టలేదు, నాకు బలదేవుడు మెచ్చి బలమోడి కట్టలేదు దేవుడు.
రామ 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 రామ.
రాతరాల పాలుగాని భగవంతుడా.
రాతరాల పాలుగాని భగవంతుడా.
ఫస్ట్ రాతలాయనమ్మ అమ్మలారు.
ఏ రాతలాయనమ్మా అమ్మలారు.
అది ఏమి పుడకవాయనమ్మా తల్లులారా.
ఏమి పుడకలాయనమ్మా తల్లులారా.
అందుకే అంటారు ఏమో, మగవాని ఒకనాడ గొడ్డురాలు అంటే పేరు రాదు. ఒక సంవత్సరం వెళ్ళి 2-3 సంవత్సరాలు పడ్డాక ఈ గొడ్డు చూసిన ఓ పెళ్ళాయి 3-4 ఏళ్ళు అవుతున్నది. దీనికి ఇంట్లో ఇంకా పిల్లలు కాకపాయే, ఈ గొడ్డు దాంట్లో పేరు వస్తున్నది అవ్వా.
రామ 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 రామ.
ఇది ఆడపిల్ల చేత అన్నా అమ్మలారా.
ఆడపిల్ల చేతలోనా అమ్మలారా.
ఆడపిల్ల చేతి లోపల అన్నం ఉంటదంట, మగవారి చేతి లోపల సంతానం ఉంటదంట దేవుడు.
రామ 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 రామ.
ఇచ్చినోడ జంగమోడా జంగమోడా.
ఇచ్చినోడ జంగమోడా జంగమోడా.